Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, నెక్స్ట్ టెట్లో రాబోయే క్వశ్చన్స్ ఇవి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, కొంత ఇన్ఫర్మేషన్ మీకు అయితే దొరుకుతుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, వాషింగ్ మిషన్ పనిచేయడంలో ఉండే బలం ఏది? తెలిస్తే కింద ఉన్న ఆప్షన్స్ చదివి కమెంట్ రూపంలో ఆన్సర్ని పెట్టండి. అపకేంద్ర బలం అనేది రైట్ ఆన్సర్. భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న కృత్రిమ ఉపగ్రహానికి కావలసిన అభికేంద్ర బలం ఎక్కడి నుంచి లభిస్తుంది? భూమి కృత్రిమ ఉపగ్రహం మధ్య ఉండే విశ్వ గురుత్వాకర్షణ బలం అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ క్వశ్చన్స్ అన్ని కూడా ర్యాపిడ్ రివిజన్ రూపంలో చెప్పేస్తా. నిలువు వృత్తంలో చలిస్తున్న జెట్ విమాన వేగం వృత్తం ఏ స్థానం వద్ద గరిష్టంగా ఉంటుంది? ఆప్షన్ బి నిమ్నతం. ఇంకో ప్రశ్న, భూమి ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి చేసిన రంధ్రంలో జారవిడిచిన వస్తువు ఎక్కడికి చేరుతుంది? రెండు ధ్రువాల మధ్య సరళ హరాత్మక చలనం చేస్తుంది. ఇంకో ప్రశ్న, గమనంలో ఉన్న వాహన చక్రాల చలనం? బి మరియు సి, రేఖీయ మరియు భ్రమణ అనేది రైట్ ఆన్సర్. ఇంకో ప్రశ్న, పుటాకారంలో ఉన్న రోడ్డుపై ఒక బంతి చేసే చలనం? ఆన్సర్ వచ్చేసి సరళ హరాత్మక. ఇంకో ప్రశ్న, ఉపగ్రహం తక్కువ వ్యాసార్థం ఉన్న కక్షలో నుంచి ఎక్కువ వ్యాసార్థం ఉన్న కక్షలోకి ప్రవేశించినప్పుడు దాని రేఖీయ వేగం ఎంత? తగ్గుతుంది. కింది వాటిలో శక్తికి ప్రమాణం ఏది? శక్తికి ప్రమాణాలు ఎర్గు కూడా ప్రమాణమే, జౌలు ప్రమాణమే, ఎలక్ట్రాన్ వోల్ట్ కూడా ప్రమాణమే. కదులుతున్న రైలులో ప్రయాణికుడి శక్తి? యాంత్రిక శక్తి రైట్ ఆన్సర్. ఇంకో ప్రశ్న, రిజర్వాయర్లోని నీటికి ఉండే శక్తి ఏమిటి? స్థితిజ శక్తి. ఇంకో ప్రశ్న, యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది? Cycle dynamo. ఇంకో ప్రశ్న, కదులుతున్న రైలు నుండి ఒక వస్తువును బయటకు జారవిడిచినప్పుడు అది ప్రయాణించే మార్గం ఏది? పరావలయం. విద్యుత్తో పనిచేసే యంత్ర సామర్థ్యానికి కొలమానం? Option B what. తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ రెక్కలకు ఉండే శక్తి?
బి మరియు సి అంటే భ్రమణ శక్తి మరియు స్థితిజ శక్తి. గుర్రాల బండిని లాగుతున్నప్పుడు శక్తి రూపాంతరం. కండర శక్తి గతిజ శక్తిగా మారుతుంది. కింది దశలో కదులుతున్న లిఫ్టులో ఉన్న ఒక వ్యక్తి తన చేతిలోని బంతిని జారవిడిస్తే అది కిందికి పడుతుంది. లిఫ్ట్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఓటీస్. పై దిశలో కదులుతున్న లిఫ్టులో వేలాడదీసిన లఘులోలకం ఆవర్తన కాలం తగ్గుతుంది. ఒక వ్యక్తి భూమిపై మీటర్ ఎత్తుకు ఎగరగలడు. అదే వ్యక్తి చంద్రుడిపై ఎగరగలిగే ఎత్తెంత? 6 మీటర్లు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోను టెట్కు ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్తో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా అప్డేటెడ్గా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి.